అయ్యా జగన్ గారు ఆలోచించండి అయ్యా. ఈ మధ్య చూస్తా ఉన్నాను, మా జాతిలో ఎమ్మెల్యే టికెట్లు కాన్స్టిట్యున్సీకి ఇద్దరు ముగ్గురు చెప్పి వాళ్ళని పోటీ పెట్టి గాల్లో ఊపుతూ మీ పాదయాత్రకి లక్షల కోట్లు ఖర్చు పెట్టిస్తూ ఉన్నారు. అది ఎంతవరకు శోభ అని అడుగుతా ఉన్నాను జగన్ గారు నేను. ఆ కుటుంబాలు నాశనం అయిపోవాలా ఆర్థికంగాను? మీ అంగు ఆర్భాటం కోసం, మీ దర్పం కోసం మా జాతి సోదరుల చేత లక్షల కోట్లు ఖర్చు పెట్టి చేసేసి మీ ఫ్లెక్స్లు, మీ బోర్డులు, బ్యానర్లు, గేట్లు పెట్టించేసేసి మా జాతిని నాశనం చేస్తారా? మా జాతి చేత ఖర్చు పెట్టించి ఖర్చు ఇతర జాతులతో ఖర్చు పెట్టించట్లేదే. ఏ వారి మీ ప్రేమ ఏంటండి? మా మీ కోపం ఏంటి? మీ పాదయాత్రకి ఇంత అవసరమా? ఇన్ని లక్షల కోట్లు మా చేత ఖర్చు పెట్టించడం సబువా? ఇంత అవసరమా అండి ఇది? వీధికో రెండు, ఊరికో రెండు ఫ్లెక్స్ పెట్టండి అయ్యా, ఎందుకు పాడైపోతున్నారు మీరు అని చెప్పాలి కదా. మీరు చెప్పరా? ఆర్థిక పాడైపోవాలా? ఎంతవరకు సబు సార్? మీదేమో డబ్బును, మీ డాలర్స్, మా రూపాయలా? మీ పాదయాత్ర మమ్మల్ని నాశనం చేస్తారా? మా జాతి సోదరుల్ని ఒకరో ఇద్దరు ఉన్నారే లక్షలో కోటీశ్వరులు, వాళ్ళు కూడా ఈ సీట్లు పోటీ పెట్టి మా జాతి సోదరుని పాడు చేస్తూ ఉన్నారే. మినిమం 50 లక్షలు, మ్యాక్సిమం కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టించేస్తూ ఉన్నారే. ఈరోజు మీ దర్పం చూపించడం కోసం ఇంత అవసరమా జగన్ గారు? మా ప్రశ్న కొంచెం ఒకసారి ఆలోచించండి జగన్ గారు. ఇందులో ఒక రూపాయినా మీది వారికి ఇచ్చి ఖర్చు పెట్టిస్తున్నారా సార్? లేదే. సమస్తం ఆ ఇన్ఛార్జి మీద, ఇన్ఛార్జో లేతే
నలుగురు ఇన్ఛార్జ్.
కోఆర్డినేటర్ మీద, కోఆర్డినేటర్కి ఇంకో ఇద్దరిని కోఆర్డినేటర్ సైట్ కోఆర్డినేటర్ పెట్టేసేసి శుభ్రంగా ఆరిపేస్తా ఉన్నారే.
కోఆర్డినేటర్స్.
ఏదో తేడా జరిగితే ఆ కుటుంబాలు ఏమైపోవాలి జగన్ గారు? మీకులా కోటీశ్వరం కాదే మేము, అపర కోటీశ్వరం కాదే మేము. పిల్లల జీవితాలు చీకటైపోతాయే, కుటుంబ జీవితం చీకటైపోద్దే. ఆలోచన చేయరా సార్? అంటే ఆత్మహత్య చేసుకోవాలన్నమాట. ఇంకా ఆస్తులు అర్పుకొని మీ పాదయాత్ర కోసం తేడా వస్తే ఆత్మహత్య చేసుకోవాలన్నమాట ఉంది. ఇదేనా సబువా సార్?
ఒక అధినేతగా ఏయ్ ఎందుకు ఖర్చు పెడుతున్నారు మీరు అని చివాటు పెట్టలేరా? ఒక ఊరికి ఒక ఫ్లెక్స్ పెట్టండి చిన్నది, నేను వస్తున్నట్టు అని చెప్పి ఆదేశాలు ఇవ్వలేరా? అడుక్కొక ఫ్లెక్సా అండి, గజానికి ఒక పెద్ద పెద్ద బోర్డా? ఏంటి సార్ ఇది? 10 గజాలకు ఒక గేటా? మా డబ్బులు కాదా సార్? మీ అక్కడ అక్రమంగా సంపాదించి డబ్బే కాదే మా జాతోళ్ళు భూములు అమ్ముకుని అది అమ్ముకుని ఇది అమ్ముకుని డబ్బు లేకపోతే మీరు పెట్టిన ఆశకి అప్పు తెచ్చి మీకు ఖర్చు పెడతా ఉన్నారే పాదయాత్ర కోసం. ఒకసారి ఆలోచించేయండి జగన్ గారు. అదే మీ డబ్బు అయితే ఆ విధంగా దోబలా చేయిస్తారా, చేస్తారా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుంటారు జగన్ గారు. సర్వనాశనం అయిపోతున్నాయి కాపు కుటుంబాలు, సర్వనాశనం అయిపోతున్నారండి. ఎంతవరకు శోభం అని అడుగుతా ఉన్నాను. అంటే మా జాతి నిత్యం మీ పాదాల కింద, మీ పాదాలు ఇంకొకరి పాదాల కింద బతకాలా? మీ మోచేతికి నీళ్లు తాగుతూ జీవించాలా?